ఇప్పుడు ఇండస్ట్రీలో pan India trend, sequel trend నడుస్తోంది. దర్శకధీరుడు రాజమౌళి బాహుబలి మూవీతో పాన్ ఇండియా ట్రెండ్ క్రియేట్ చేశారు. దీంతో మిగిలిన దర్శకులు కూడా అదే దారిలో నడుస్తున్నారు. స్టార్ హీరోలే కాదు, యంగ్ హీరోలు సైతం పాన్ ఇండియా సినిమాలు చేస్తున్నారు. అలాగే సీక్వెల్స్ కూడా చేస్తున్నారు. నిఖిల్ కూడా ట్రెండ్కి తగ్గట్టుగా పాన్ ఇండియా సినిమాలు చేస్తున్నాడు. అయితే స్వయంభూ మూవీకి సీక్వెలే కాదు, అంతకు మించి ప్లాన్ చేస్తున్నారని టాక్ అయితే వినిపిస్తోంది. ఇంతకీ ప్లాన్ ఏంటి?
బాహుబలితో ఎప్పుడైతే రాజమౌళి పాన్ ఇండియా సినిమా చేశారో ఆ తర్వాత నుంచి ఫిల్మ్ మేకర్స్లో ఊపొచ్చింది. పుష్ప దాన్ని జాతీయ స్థాయికి తీసుకువెళ్లింది. ఒకప్పుడు నెగటివ్ సెంటిమెంట్గా ఉన్న సీక్వెల్స్ ఇప్పుడు బ్లాక్ బస్టర్ ఫార్ములాగా మారింది. నిర్మాతలకు కనక వర్షం కురిపిస్తోంది. పుష్ప 2, సలార్ 2, కల్కి 2 తదితర చిత్రాలు నిర్మాణానికి వెళ్లకముందే విపరీతమైన క్రేజ్ సంపాదించుకున్నాయి. భారతీయుడు 2 ఇంకో అడుగు ముందుకేసి ఏకంగా పార్ట్ 3 షూటింగ్ కూడా పూర్తి చేసింది. ప్రస్తుతం భారతీయుడు 3 పోస్ట్ ప్రొడక్షన్లో ఉంది. దీనిని బట్టి సీక్వెల్స్కు ఎంత క్రేజ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. నిఖిల్ హీరోగా రూపొందుతోన్న మూవీ స్వయంభూ. ఈ మూవీ అంతకు మించి అనేలా ఉండబోతోందట. డార్లింగ్ మూవీ ప్రమోషన్లలో భాగంగా హీరోయిన్ నభా నటేష్ ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విషయం లీక్ చేసింది. దర్శకుడు భరత్ కృష్ణమాచారి మొదటిసారి కథ చెప్పినప్పుడు ఇది 3-4 భాగాల వరకు వెళ్లే అవకాశమున్న కథని ప్రస్తుతం 2 పార్ట్స్తో మొదలు పెడతామని చెప్పారట. అంటే ఒకవేళ బ్లాక్ బస్టర్ అయితే హాలీవుడ్ అవెంజర్స్, స్పైడర్ మ్యాన్ లాగా వరుసగా ప్లాన్ చేశారన్నమాట. నిఖిల్ కెరీర్లో భారీ చిత్రం స్వయంభూ. సీక్వెల్ సక్సెస్ అవుతూ ఉండడంతో పాన్ ఇండియా మూవీస్ ఇలా భాగాలుగా రావడం రాబోయే రోజుల్లో మరింత ఊపందుకునేలా కనిపిస్తోంది. ఈ పీరియాడిక్ మూవీ కోసం నిఖిల్ కఠినమైన యుద్ధ విద్యలు నేర్చుకున్నాడు. 2025లో ఈ మూవీని రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారని సమాచారం. మరి ఈ స్వయంభూ ఏ రేంజ్ సక్సెస్ సాధిస్తాడో చూడాలి.